ఈరోజు శారీకి ఫాల్ వేస్తాను చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకుంటే బాగా ఉపయోగపడుతుందండి, అర్థమయ్యేట్టు చెబుతాను. మొత్తం వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి, క్లారిటీగా చెబుతాను అనమాట. మొత్తం వీడియో అంతా చూడండి. ఫస్ట్ మనం శారీలో క్రాసులు తీసేయాలండి. ముందల ఇలా క్రాసులు ఉన్నాయి కదా, ఈ క్రాసులన్నీ తీసేయాలన్నమాట. చూడండి, ఇలా క్రాస్ తీసేస్తున్నాను. ఇలా తీస్తే క్రాస్ వచ్చేస్తుందండి. నిదానంగా లాగండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్పీడ్గా లాగితే కనుక అడ్డంగా వెళ్ళిపోద్ది. ఇలా క్రాస్ తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట క్రాసు. చూడండి, ఫస్ట్ ఇలా మడుపుకోవాలి. ఫస్ట్ ఇలా మడుపుకుని తర్వాత ఇలా మడుపుకోవాలన్నమాట. తర్వాత ఇలా పాదం పెట్టి కొద్దిగా రఫ్ చేయండి, ఊడకోకుండా ఉంటుంది కుట్టు. రఫ్ చేసినాక ఇలా కుట్టేసుకోవాలండి. సన్నగా మడుపుకోవాలి. ఇది మామూలు మిషన్ మీద నేను కుడుతున్నానండి. ఇలా కుట్టేసుకోవాలి, మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కుట్టుకుని కుట్టుకుంటే చివరికి వచ్చేసామండి. ఇలా కుట్టుకున్నాక ఈ చివర కొద్దిగా క్రాస్ వచ్చినట్టు ఉంటుంది, అట్లా లేకుండా కొద్దిగా మడుపుకొని ఇలా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫాల్ వేద్దాం. ఇంత వదులుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వదులుకోవాలి, ఒక ఐదు అంగుళాలు వదులుకున్నాక దీన్ని ఫాల్ని ఇట్లా పెట్టుకోవాలి, ఇలా మడుపుకోవాలి. మడుపుకున్నాక ఇలా కుట్టేసేయాలి. ఈ రెండు సమానంగా పెట్టి కుట్టాలండి. ఈ రో పైది కిందది ఇలా సమానంగా పెట్టి కుట్టాలి. ఇలా బారు కుట్టేసుకోవాలి. ఓ పక్కన వంకర మటుకి ఎక్కడ రాకూడదండి. ఇలా రెండు కలిపి సమానంగా కనపడాలి. ఇలా చివరి వరకు వచ్చేసామండి. ఇప్పుడు దీన్ని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్నాక దీన్ని ఇలా అనండి. అలా గోరుతో ఇట్లా అంటే మనకి మడత పడిపోద్ది అనమాట. ఇలా కుట్టేసేయండి.
తర్వాత ఒక సైడ్ అంతా కుట్టేసాం కదండి. మళ్ళీ రెండో సైడ్ మనం ఎలా కట్టుకోవాలంటే మళ్ళీ ఫస్ట్ కాంచి ఇలా మనం ఫస్ట్ కుట్టాం కదండి, ఈ అంచేపుని ఫస్ట్ కుట్టాం కదా, దాన్ని ఇలా సమానంగా చూసుకుని ఇక్కడ ఏమన్నా క్రాస్ వచ్చిందనుకోండి బుషులు వచ్చేస్తుంది. మనం క్రాసులు రాకుండా చూపించాలన్నమాట, చూడాలన్నమాట. చూడండి ఇట్లాగా, లేకపోతే బుషులు వచ్చేస్తుందండి. మనం ఈ ఒక్కటి తప్పేసినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా కుట్టేసుకోవాలి. ఎప్పుడు చెయ్య మనం ఇలా పెట్టుకుని ఇలా సవర్ తీసుకుని వేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. బుషులు అనేది రాదు. పైది కిందది రెండు కలిసి సమానంగా వచ్చేస్తుంది. మనం ఆ చేత్తో ఇలా అదిమితే. ఈ పాయింట్ ఒకటి మర్చిపోమాకండి. ఇలా ఇలా పట్టేసుకుని ఇట్లా వేసేసామనుకోండి బుషులు వచ్చేస్తుంది. మామూలుగా ఇలా పట్టుకుని ఇలా సవర్ తీసి వేయాలన్నమాట. వేస్తేనే నీట్గా వస్తుంది. లేకపోతే ఇలా పెట్టేసి ఇట్లా వేసేసామనుకోండి రాదు, నీట్గా రాదు. దీన్ని ఎప్పటికప్పుడే ఇలా సవర్ తీసుకుంటా వేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా అర్థమయ్యేట్టు చెబుతున్నానండి. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇదిగోండి చివరికి వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ మడుపుకున్నాం కదండి, దీన్ని ఇలా పెట్టేసి మడిపేసుకుని కుట్టేసేవాళ్ళన్నమాట. మళ్ళీ ఇట్లా తిప్పుకొని పాదం ఇలా అడ్డ కుట్టేసేయండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ బుషులు అనేది లేకోకుండా. ఫాల్ అనేది నీట్గా వచ్చేసిందండి. ఇదిగోండి ఫాల్ అనేది నీట్గా వచ్చింది, ఎక్కడ బుషులు లేకోకుండా. చూసారా నీట్గా వచ్చింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్ అండి.